దేవుని దగ్గర పోయి అడగటమే. పెద్ద సమస్యకి దేవునితో మాట్లాడటానికి వెళ్ళింది. సరే, దేవునితో మాట్లాడటానికి వెళ్ళి మాట్లాడింది. దేవుడు చెప్పిన సమాధానం ఏంటో చూద్దాం. చూడండి, అప్పుడు యెహోవా ఆమెతో, దేవుడు మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. గట్టి చెప్పాలా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను దేవునితో మాట్లాడటానికి వెళ్తాను అని వెళ్ళి, అయ్యా నాకు ఎందుకు వెళ్ళి నొప్పి వస్తుంది, ఎందుకు నేను భరింపలేకపోతున్నాను తండ్రి యెహోవా నాకు చెప్పు అని అడిగింది. అడిగితే వెంటనే దేవుడు చెప్తున్నాడు. ఏంటి అసలు ఈ ఆశ్చర్యం? దేవునితో మాట్లాడే అనుభవంలో ఉన్న వాళ్ళకి దేవుడు మాట్లాడతాడంటే ఇదే ఉదాహరణ మనకి. ఇది ఒక చక్కని సంఘటన. క్రైస్తవులారా, దేవుని పిల్లలారా, దేవునితో మాట్లాడే అనుభవం మనకి ప్రతినిత్యం ఉండాలి, ప్రతినిత్యం ఉండాలి. ఏదో ఒక రోజు ఏదో రెండు రోజులు కాదు. కొర్నేలు దగ్గరికి వెళ్దాం. అపోస్తుల కార్యాల గ్రంథం ఇది ఇలాగనే ఉంచండమ్మా, మళ్ళొద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథం పదో అధ్యాయము మూడవ వచ్చిన భాగాన్ని చదువుదాం.
అతడు ఇంచుమించు
అతడు ఇంచుమించు పగలు ఆ మూడు గంటల వేళ
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి
దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట.
కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు
రెండో వచనం చివరి భాగాన్ని చదువుదాం. రెండో వచనం చివరి భాగాన్ని చదువుదాం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు ఎల్లప్పుడూ. హల్లెలూయా. ఎల్లప్పుడూ అంటే నేను వారానికి ఒకసారైనా? ఎల్లప్పుడూ అంటే అర్థం ఏంటో తెలుసా? తెలుగుకి తెలుగులో అర్థం ఏంటో తెలుసా? ఎల్లప్పుడూ అని అంటే ప్రతి రోజులో, ప్రతి రోజులో కనీసం మినిమం ఒక్కటి రెండు మూడు సార్లు అయినా ఎల్లప్పుడూ గ్యాప్ లేకుండా, ఖాళీ లేకుండా దేవుణ్ణి వదిలిపెట్టిన రోజే లేదు, దేవుణ్ణి ఆరాధించని రోజే లేదు. హల్లెలూయా. ప్రతి రోజు ఆయన ఆరాధించడం ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ. భోజనం చేసినా సరే, పానం చేసినా సరే, పని చేస్తున్నా సరే, కూర్చున్నా సరే, పండుకునే సమయంలోనైనా సరే ఆయన్ని ప్రార్థన చేయకుండా ఉండటానికి ప్రార్థన చేసి భక్తి పరులు దేవుని పిల్లలు నువ్వు అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన చర్చి వారు అలా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ప్రార్థనలో అనుభవం కలిగి ఉండాలి, దేవునితో మాట్లాడే అనుభవం కలిగి ఉండాలి. ఈ కొర్నేలు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇక్కడ మనం ఇస్సాకు భార్య అయిన రిబ్కా దగ్గరకు వస్తే ఆమె కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తిగా మనకు కనబడుతుంది. అందుకనే దేవునికి ఒక మాట చెప్పిందో లేదో దేవుడు యెహోవా ఆమెతో ఇట్లా నేను చూసారా ఏం చెబుతున్నా, వెంటనే చెబుతున్నాడు. అమ్మా నీ యొక్క కడుపు నొప్పికి కారణం ఏంటో తెలుసా? చదవండి ఇప్పుడు. రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ఆ ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఇంకొక జనపదం బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడిగా ఉండును. హల్లెలూయా. ఇంకా పుట్టనే పుట్టలేదు, ఇంకా పుట్టనే పుట్టలేదు. ప్రార్థన చేస్తూ ఉంటాము, ప్రార్థనకు వస్తూ ఉంటాము, ప్రార్థనలో ఉంటాము, కానీ మన కోళ్ళకి అబ్బాయో అమ్మాయో తెలుసు. ఏసయ్యా ఏసయ్యా అబ్బాయే పుట్టాలి, అబ్బాయే పుట్టాలి, అబ్బాయే పుట్టాలి. అబ్బాయి పుడతాడు, అమ్మాయి పుడతాడు తర్వాత సంగతి. నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం ఉంటే, ప్రభువా నా యొక్క ఇదిగో నా కోళ్ళగారికి నాకు అబ్బాయి కావాలనుకుంటున్నా, అమ్మాయి కావాలనుకుంటున్నా అని నువ్వు మాట్లాడితే ఆయన చెబుతుడుగా. ఆయన చెప్పే అనుభవం ఉందని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాగా. ఈమె వెళ్ళింది, ఏంటి నా నొప్పికి కారణం ఏంటి, నేను బ్రతకలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను యెహోవా, ఏంటయ్యా అంటే, అమ్మా నీ గర్భములో రెండు జనపదములు ఉన్నాయి, ఇద్దరు బిడ్డలున్నారు, పెద్దవాడు చిన్నవానికి దాసుడు అయిపోతుంది. ఇద్దరు అబ్బాయిలే తేలిపోయింది, అమ్మాయిలు కాదట అబ్బాయిలు అని చెప్తున్నాడు దేవుడు. దేవునితో మాట్లాడే అనుభవం ఉంటే దేవుడు నీకు రావలసిన సమయాన్ని దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు. అమ్మగారు ఒకసారి నాకు చెప్పిన దర్శనం.